మాది రామన్నపేట మండలం ఎల్లంకి గ్రామం. మా పాపకు జ్వరంగా ఉంది, బాగా సిక్ అయిపోతుండే. సిక్ అయిపోతుంది, సిక్ అయిపోతుంది అంటూ ఉంటే అట్నే అట్నే ఒక వారం 10 రోజుల్లో మొత్తం వీక్ అయిపోయింది మనిషి. వీక్ అయిపోతే ఆరెంజ్ హాస్పిటల్కి ఇంతకుముందు మా బాబుని తీసుకొని వచ్చిన పోయిన సంవత్సరం. మా బాబుకు మంచిగా ట్రీట్మెంట్ దొరికింది ఇక్కడ. అదే హాస్పిటల్ మళ్ళీ ఒకసారి పోయి చూద్దాం మా పాపను కూడా అనేసి ఆరెంజ్ హాస్పిటల్కి వచ్చిన. వచ్చి గౌతమ్ సార్ అండర్లో జాయిన్ అయినాము. అక్కడ పాపకి గౌతమ్ సార్ చూపిస్తే ఎన్ని రోజులు అయింది ఇట్లా అంటే, ఇట్లా వారం రోజులు సార్ ఇట్లా అయింది, పాప చాలా వీక్ అయిపోయింది అంటే, సరే బాబు నేను చూసుకుంటా అన్నాడు. పాపను చూసి బాగా సీరియస్గా ఉందనేసి ఒక 2 రోజులు ఐసీయూలో అడ్మిట్ చేసుకున్నాడు. ఐసీయూ నుంచి 2 రోజుల తర్వాత మంచిగా రూమ్ షిఫ్ట్ చేసిండు. రూమ్ షిఫ్ట్ చేసి మంచి ట్రీట్మెంట్ అందించినారు. నర్సులు కానీ, హౌస్ కీపింగ్ కానీ, వేరే ఇంకా సెక్యూరిటీ కానీ, మన సొంత ఇల్లు ఉన్నట్టే ఉంటుంది orange hospital, LB Nagar orange hospital. మనకు ఎంత అంటే మేము మస్తు బాధతో వచ్చినాం మా పాపని తీసుకొని. వచ్చిన ఎంత బాధతో వచ్చినా అంత సంతోషంగా వెళ్తున్నాం హాస్పిటల్ నుంచి. ఇవాళ డిశ్చార్జ్ మాది. గౌతమ్ సార్ ఉంటే సంతోషం, మంచిగా పాపని చూసుకోండి అని చెప్పి మాకు ఇది చేసారు. ఫుడ్ కానీ, హౌస్ కీపింగ్ కానీ, ఎవరు కానీ సొంత అన్నదమ్ముల్లాగా అక్కచెల్లెల్లాగా మంచిగా చూసుకుంటారు. వచ్చిన పేషెంట్ కానీ ఇబ్బంది పెట్టకుండా ఫుడ్ కానీ, ఫుడ్ సెక్షన్ కానీ, క్యాంటీన్ వాళ్ళు కానీ టైం టు టైం ఉదయం టిఫిన్ కానీ, చాయ్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, సాయంత్రం స్నాక్స్, టీ అన్నీ ఏది ఇబ్బంది పడకుండా మాకు చాలా రకాల సహాయపడ్డది orange hospital. Thanks, thanks sir. Orange హాస్పిటల్కు వెరీ వెరీ thanks అండి.